మనిద్దరి మధ్య ఈ దూరం ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఈ దూరంలో నీ మీద ఇంకా ప్రేమను పెంచుకున్నాను. ప్రతిక్షణం నీ గురించి ఆలోచించా. నువ్వు కూడా నాలాగే నా గురించి ఆలోచిస్తూ ఉంటావు అనుకున్నా. కానీ ఇంకొకరిని ప్రేమిస్తావు అని, నన్ను మర్చిపోతావు అని, వదిలేసి ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతావు అని కలలో కూడా ఊహించలేదు. అయినా మన ప్రేమను అర్థం చేసుకోలేని మనుషులు మన జీవితంలోకి ఎందుకు వస్తారో తెలియదు. వారిపై మనం ఎంత అభిమానం చూపించినా, వారితో ఎంత ప్రేమగా ఉన్నా వాళ్ళు ఏదో ఒక విషయంలో మనల్ని తప్పులు పడుతూనే ఉంటారు. వారితో మాట్లాడాలని మనం సాకులు వెతుక్కుంటే మనల్ని తిట్టడానికి వాళ్ళు అవకాశాలను వెతుక్కుంటూ ఉంటారు. అయినా మన మనసు ఏంటో కదా, మనమంటే ఇష్టం లేని వ్యక్తినే ప్రేమిస్తుంది. తనకిష్టం లేదంటున్నా తన వెనకే పడుతూ ఉంటుంది. తన ఆలోచనలోనే బ్రతికేస్తూ ఉంటుంది. తన జ్ఞాపకాలకే బానిస అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.